Welcome to Shree Shubhaguna Collection అండి. మీరు చూస్తున్న శారీ వచ్చేసి బనారసి శారీ అండి. సో మనకి మీకు ఇది లావెండర్ కలర్లో ఏదైతే కలర్ కనిపిస్తుందో అదే కలర్ లావెండర్, మంచి లావెండర్ అండి. ఇందులో చిన్న పర్పుల్ కలర్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంది. సో మనకి శారీ వచ్చేసి చాలా అంటే చాలా ఎలిగెంట్గా ఉంటుందండి. డీసెంట్ అండ్ ఎలిగెంట్ కలర్ కాంబినేషన్స్తో ఇచ్చారు. మీకు శారీ అంతా కనిపిస్తే మీకు డిజిటల్ ప్రింట్ లాగా కనిపిస్తుందండి, but it's not digital print. మనకి డిజిటల్ ప్రింట్ కాదు, ఇదంతా వీవింగ్, ఇదంతా థ్రెడ్ వీవింగ్ అండి. సో చాలా అంటే చాలా గ్రాండ్గా చేశారు దీన్ని. సో ఇవి వీవన్ శారీ అండి, మగ్గాల పైన నేసిన శారీస్. సో మనకి ఓవరాల్ శారీ లుక్ అనేది ఇలా ఉంటుంది, మీరు చూడొచ్చు, ఇలా ఉంటుంది. ఇదంతా వీవింగ్. సో ఇది డిజిటల్ ప్రింట్ కాదు, పెయింటింగ్ కాదండి, ఇదంతా కంప్లీట్ వీవింగ్. సో మనకు గోల్డెన్ అండ్ సిల్వర్ జరీస్ యూజ్ చేస్తారు కదా, అలా కాకుండా మనకు థ్రెడ్ జరీస్తో యూజ్ చేసి చేశారు. చాలా డెలికేట్ వర్క్ అండి ఇదండి. ఇప్పుడు నెక్స్ట్ అప్కమింగ్ ఫ్యాషన్ అంటే ఇదే చెప్పొచ్చు. మనకు డిజిటల్ ప్రింట్ కాకుండా వీవింగ్తో వస్తున్నాయి ఇలాంటి డిజైన్స్. ఓకే, సో మనకు బార్డర్స్ కనుక చూసుకున్నట్టయితే ఇలా మనకు బార్డర్స్ పై వైపు కింది వైపు ఒక నియర్లీ ఒక seven to eight inches borders వస్తాయి మనకు జరీ బార్డర్స్. పళ్ళు కనుక చూసుకున్నట్టయితే ఇలా ఉంటుందండి, మంచి రిచ్ పళ్ళు ఉంటుంది. మనకు బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్. చాలా పెద్దగా ఇచ్చారండి, నియర్లీ వన్ మీటర్ కంటే ఎక్కువ ఉంది బ్లౌజ్. సో మంచి కలర్ అండి, కలర్ కాంబినేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నైస్ అండ్ డెలికేట్ వర్క్ తోటే చేశారు ఇదంతా. చాలా అంటే చాలా బాగుంది, చాలా ఎలిగెంట్ శారీ అండి. సో ఈ శారీ మనకి మార్కెట్లో four thousand five hundred sari అండి, బట్ మనం మాత్రం ఓన్లీ టూ థౌసండ్కి ఇచ్చేస్తున్నాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. And please do like, share and subscribe our channel. Thank you.